Ram Charan తో కలిసి సినిమా ఇండస్ట్రీలో Chirutha తో అడుగుపెట్టిన ముద్దుగుమ్మ Neha Sharma మొదటి సినిమాతోనే సూపర్ హిట్ను దక్కించుకున్నప్పటికీ లక్ కలిసి రాలేదు. ఒకవైపు Ram Charan బ్లాక్ బస్టర్ విజయాలతో దూసుకుపోతుంటే మరోవైపు Neha Sharma మాత్రం తక్కువ సమయానికే Tollywood లో కనిపించకుండా పోయింది. 2007లో Chirutha సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన Neha Sharma Tollywood లో ఆ తర్వాత కుర్రాడు సినిమాలో నటించింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద బొక్క బోర్లా పడింది. కానీ లక్కీగా ఈ అమ్మడికి Bollywood లో ఆఫర్లు వచ్చాయి. Bollywood లో ఈమె 2010 సంవత్సరంలో ఎంట్రీ ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు Bollywood లో క్రమం తప్పకుండా సినిమాలు చేస్తూనే ఉంది. గత ఏడాది Bollywood లో బాడ్ న్యూజ్ సినిమాలో గెస్ట్ రోల్లో కనిపించిన Neha Sharma ప్రస్తుతం రెండు హిందీ సినిమాలు ఉన్నాయని సమాచారం. Bollywood లో మళ్లీ బిజీ కావడం కోసం ఈమె ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అవకాశం వస్తే Tollywood, కోలీవుడ్లోనూ నటించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. Bollywood సినిమాలతో పాటు ప్రస్తుతం ఒక పంజాబీ సినిమాలోనూ ఈమె నటించడం విశేషం. ఇండస్ట్రీలో అడుగుపెట్టి దాదాపు 2 దశాబ్దాలు కావస్తున్న అందం విషయంలో నేహా శెట్టిలో ఏమాత్రం మార్పు రాలేదు. పైపెచ్చు ఈమె మరింత అందంగా కనిపిస్తుంది అనే టాక్ వినిపిస్తోంది. Social Media లో ఈమె ఫోటోలు రెగ్యులర్గా వైరల్ అవుతూ ఉంటాయి. సినిమాల్లోనే కాకుండా వెబ్ సిరీసల్లోనూ నటిస్తున్న Neha Sharma తాజాగా మరోసారి ఇన్స్టాగ్రామ్లో అందమైన ఫోటోలను షేర్ చేసింది. ఈసారి స్విమ్ సూట్లో బీచ్ ఫోటోలతో Neha Sharma సోషల్ మీడియాను షేక్ చేసింది. సాధారణంగానే Neha Sharma ఫోటోలు Social Media లో వైరల్ అవుతాయి. అలాంటిది ఈసారి స్కిన్ షో చేస్తూ, అది కూడా స్విమ్ సూట్లో కనిపించడంతో నెటిజన్స్ చూపు తిప్పలేకపోతున్నారు. నెట్టింట ఈ ఆమె ఫోటోలు మరోసారి వైరల్ అవుతున్నాయి. ఇంత అందంగా ఉన్న నేహా శర్మను ఎందుకు Tollywood ప్రేక్షకులకు తెలుగు ఫిల్మ్ మేకర్స్ దూరం చేశారంటూ కొందరు ఈ ఫోటోలకు తెగ ఫీల్ అయిపోతూ కామెంట్ చేస్తున్నారు. Bollywood తో పాటు భవిష్యత్తులో Tollywood లోనూ ఈమె సినిమాలు చేయాలని కోరుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. ఆ మధ్య రాజకీయ వార్తలతో మీడియాలో నిలిచిన Neha Sharma తాజాగా మరోసారి ఈ ఫోటోలతో వార్తల్లో నిలిచింది. ఈమె సోదరి ఐషా శర్మ సైతం Social Media లో సందడి చేస్తుంది. అక్క చెల్లి అందమైన ఫోటోలు షేర్ చేయడంలో పోటీ పడుతూ ఉన్నారు. ఈసారి చెల్లి ఐషా కంటే నేహా ఫోటోలు మరింత అందంగా ఉన్నాయంటూ నెటిజన్స్ కామెంట్స్ను సొంతం చేసుకుంది. Neha Sharma ఇదే అందంతో ఫోటోలు షేర్ చేస్తూ ఉంటే ఏదో ఒక సమయంలో ఈమెకు పిలిచి మరీ ఆఫర్లు ఇచ్చే అవకాశాలు ఉంటాయనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది.